తూర్పుగోదావరి జిల్లా పరిధిలో యోగాంధ్ర ప్రచార కార్యక్రమం ప్రారంభోత్సవం రాజమహేంద్రవరంలోని గౌతమి ఘట్ వద్ద బుధవారం ఉదయం నిర్వహించడం జరిగింది మన ధరిత్రి మన ఆరోగ్యం యోగా ఫర్ వన్ ఇయర్ వన్ హెల్త్ అనే నినాదంతో ఈ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామని ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతీలు కోరారు ప్రభాత కిరణాల వెలుగులో అత్యంత ఆహ్లాదకర వాతావరణంలో గోదావరి నది ఒడ్డున గౌతమి ఘాట్లో యోగాంధ్ర ప్రచార కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ సంయుక్త కలెక్టర్ చిన్న రాముడు నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గ్లతో కలిసి మంత్రి ప్రారంభించారు యోగాంధ్ర కార్యక్రమంపై రాష్ట్ర ప్రభుత్వం తనతో పాటు ఐదుగురు సభ్యుల మంత్రుల కమిటీని నియమించిందని కందుల దుర్గేష్ తెలియజేశారు ప్రముఖులను సెలబ్రిటీలను కళాకారులను కూచిపూడి నర్తకిమన్లను యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వామ్యం చేయనున్నట్లు ఆయన తెలియజేశారు యోగాకు అత్యంత ప్రాధాన్యం ఉందని విదేశీయులు కూడా తమకు యోగా నేర్పించాల్సిందిగా కోరుతున్నారని దుర్గేష్ తెలియజేశారు దండాసనం వృక్షాసనం సర్వాంగాసనం అమృతాసనం వంటి ఆసనాలు వేయించి యోగాసనాల ప్రాముఖ్యతను పాట ద్వారా అద్భుతంగా వివరించిన యోగా గురువు నాగేశ్వరరావును ఆయన ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఆరోగ్యకర జీవన విధానానికి యోగా అత్యంత ఆవశ్యకతమని మన జీవన విధానంలో యోగాను ఒక భాగంగా చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమాల లక్ష్యం యోగా సాధకుల సంఖ్యను పెంచడం మాత్రమే కాదని యోగాభ్యాస ఫలితాలు అందరికీ దక్కేలా చూడడం అని చెప్పారు జిల్లా మండల గ్రామ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకుని ప్రధాన శిక్షకులను ఉపశిక్షకులను గుర్తించి వారిచే ప్రజలకు యోగాపై అవగాహన శిక్షణ అందించాలని సూచించారు నెల పాటు సంబంధించినటువంటి వివిధ అంశాల మీద ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించే విధంగా వివిధ రకాల కార్యక్రమాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మానవ వనరుల శాఖ మార్చులు నారా లోకేష్ గారు రూపొందించడం జరిగింది దీని ద్వారా మొత్తం జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు పాల్గొంటారు ఆ కార్యక్రమంలో రమారమి ఒకే చోట ఐదు లక్షల మంది యోగా అభ్యసించే విధంగా కార్యక్రమాన్ని దాంతోపాటు రాష్ట్రం మొత్తం మీద ఐదు కోట్ల మంది అభ్యసించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ఈ నెల రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం మీద అవగాహన కల్పించే విధంగా మహిళలు కానీ విద్యార్థులు కానీ సినిమా రంగానికి చెందినవారు కానీ ఇతర రంగానికి చెందిన వారు అందరితోటి కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది సో మనం ఇంటర్నేషనల్ యోగా డేని మన ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం ఈసారి ఒక ప్రత్యేకంగా ఒక వన్ మంత్ క్యాంపెయిన్ చేయాలి అని మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది సో ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు అలానే మనం డేస్ ఏదైతే ఇంటర్నేషనల్ యోగా డే అనుకుంటున్నామో అది ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం కానీ ఈ యోగా ప్రాక్టీషనర్ నంబర్ పెరగాలి అండ్ యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చిన మంచి ఫలితాలనేది ఇంకా చాలామందికి చేరువ్వాలి అనే ఉద్దేశంతో ఒక వన్ మంత్ మనం క్యాంపెయిన్ చేయబోతున్నాం మరీ ముఖ్యంగా యోగా డేని వన్ డే కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్నే యోగాంధ్రప్రదేశ్గా మార్చాలి అని సో ప్రతి ఒక్కరు కూడా యోగాని వాళ్ళ జీవిత రొటీన్లో డైలీ రొటీన్లో ఒక భాగంగా చేసుకోవాలి మార్నింగే యోగా ప్రాక్టీస్ చేయాలి దానివల్ల ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ని అచీవ్ చేయాలి అని